నటరత్న ఎన్టీఆర్ శ్రీకృష్ణదేవరాయలుగా గుమ్మడి తిమ్మరుసుగా నటించిన చిత్రం mahamantri timmarusu. రాయల కాలం నాటి చారిత్రక ఆధారాలతో రూపుదిద్దుకున్న ఈ చిత్రాన్ని కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో ఎన్ రామబ్రహ్మం, అట్లూరి పుండరీకాక్షయ్య నిర్మించారు. ఇందులో ఎస్ వరలక్ష్మి, దేవిక, ఎల్ విజయలక్ష్మి హీరోయిన్లు. పెండ్యాల స్వరపరిచిన ఈ చిత్రంలోని పాటలన్నీ ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించాయి. వీటిల్లో తిరుమల తిరుపతి వెంకటేశ్వర పాట highlight. S Varalakshmi, P Susheela పోటీ పడుతూ ఈ పాట పాడారు. ఈ మధుర గీతాన్ని వింటూ వీరిద్దరి పోటీలో ఎవరు గెలుస్తారా అని జనం అనుకునేవారు. పాట రికార్డింగ్ అయ్యాక థియేటర్ నుంచి బయటికి వస్తూ, నా చిన్నతనంలో ఎవరైనా నన్ను పాట పాడమన్నప్పుడు కానీ స్టేజీ మీద కానీ బాలరాజు సినిమాకి మీరు పాడిన పాటలు పాడేదాన్ని. ఇవాళ మీతో కలిసి పాట పాడే అదృష్టం నాకు దక్కింది అని ఎస్ వరలక్ష్మితో వినయంగా చెప్పారట సుశీల.